కడప జిల్లా ప్రొద్దుటూరు మున్సిపాలిటీలోని కౌన్సిలర్లు వైసిపి నుండి టిడిపిలో వచ్చిన విషయం అందరికీ విదితమే. అయితే వారిలో ముగ్గురు కౌన్సిలర్లు ఆదివారం రోజున వైసీపీలోకి వలస వచ్చారు. 8వ వార్డు కౌన్సిలర్ రాగాల శాంతి, 40వ వార్డు కౌన్సిలర్ రావులకొల్లు అరుణ మరియు 39వ వార్డు కౌన్సిలర్ చింపిరి అనిల్ కుమార్లు రావడం జరిగింది. అనంతరం ఈ ముగ్గురు కౌన్సిలర్లను ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి వైసీపీ పార్టీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో భాగంగా ఆయన చేతుల మీదుగా పార్టీ కండువా కప్పి ఆహ్వానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్లు, మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
ఎన్నికలు ముగిసిన తర్వాత మా పార్టీ అధికారంలోకి రాలేకపోయిన తర్వాత నేను కూడా ఎమ్మెల్యేగా ఇక్కడ విజయాన్ని సాధించలేకుండా పోయిన తర్వాత జరిగిన అత్యంత సహజమైనటువంటి రాజకీయ పరిణామాల్లో ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి, ప్రొద్దుటూరు అర్బన్కు సంబంధించి పురపాలక సంఘ పరిధిలోని 41 వార్డుకు సంబంధించి గతంలో మేము 40 వార్డుల్లో కౌన్సిలర్లుగా గెలిచినాం. వాళ్ళు ఒకటే గెలిచినారు. ఈ 40కి సంబంధించి ఎన్నికల కంటే ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ద్వేషంతోనూ, నా మీద ద్వేషంతోనూ, లేకపోతే తెలుగుదేశం పార్టీ మీద ప్రేమతోనూ ఒక 6 మందో, 5 మందో, 7 మందో ఎన్నికల కంటే ముందే పోయినారు కౌన్సిలర్. వాళ్ళ గురించి మేము ప్రస్తావించాల్సినటువంటి అవసరం కానీ ఆవశ్యకత కానీ లేదు. వాళ్ళని ప్రస్తావించను కూడా నేను. ఎన్నికలు అయిపోయిన తర్వాత, మా పార్టీ ఓటమి చెందిన తర్వాత, నేను ఓడిపోయిన తర్వాత, అంటే చివరి క్షణం వరకు నా గెలుపు కోసం అవిశ్రాంతంగా పనిచేసిన వాళ్ళే ఈ కౌన్సిలర్స్ అందరూ. అందరూ ఒకరు, ఇద్దరు, ముగ్గురు కాదు, అందరూ ఎలక్షన్ యొక్క క్యాంపెయిన్ మొత్తం నిర్వహించి వాళ్ళ వార్డుల్లో ప్రతి కార్యక్రమాన్ని శ్రద్ధగా దిగ్విజయంగా చేసిన వాళ్ళే కౌన్సిలర్లు ఉన్నారు నా గెలుపు కోసం. వాళ్ళ ధర్మాన్ని వాళ్ళు పాటించినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా కోసం, ఆ జెండా అభ్యర్థినైన నా గెలుపు కోసం గట్టి ప్రయత్నం చేసినారు. ఆ తర్వాత ఓడిపోయిన తర్వాత ఇక రాజకీయ సాంప్రదాయాలు, ఈనాటి రాజకీయాలు, అధికార పార్టీ వైపు ఉంటే నాలుగు పనులు ఏదన్నా చేసుకోవచ్చు, నలుగురికి ఏదన్నా మంచి చేయొచ్చు అనే కారణంతో కొంతమంది కనీసం మేలు చేయకపోయినా కీడు చేయకుండా ఉంటారులే అవతల సైడ్ పోతే, లేకుంటే ఏదో ఒక వంక పెట్టి ఏదో ఒక రూపంలో ఇబ్బందులు పెడతారు, ఆ ఇబ్బందులు ఉండకూడదులే అని చెప్పి మరొకటి.
లేదు ప్రలోభ పెట్టడం, ఏదో ఒకటి ఇది ఇస్తాం అది ఇస్తామని చెప్పి ప్రలోభం. ఇట్లా కారణాల చేత మా వాళ్ళను దాదాపుగా ఒక 10 మంది కౌన్సిలర్లను మేము ఓడిపోయిన తర్వాత అటువైపు పిలుచుకున్నాను. అది మెల్లిమెల్లిగా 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 సంఖ్య అది 20 వరకు తీసుకుపోయినారు. 40 మంది కౌన్సిలర్లు ఉంటే 20 మంది వరకు తీసుకుపోయినారు. ఎక్కడో 6 మంది 7 మంది ఎన్నికల కంటే ముందుంటే ఎన్నికల తర్వాత ఒక 12-13 మందిని తీసుకోగలిగినారు. ఈ 12-13 మంది ఎన్నికల తర్వాత పోయిన ఏ కౌన్సిలర్ల మీద కూడా నాకు చిన్న చూపు కానీ, కోపం కానీ, ద్వేషం కానీ రాగినాయపేసలేదు. అది నేను ఇంతకుముందు చాలాసార్లు చెప్పిన, నేను తెలుగుదేశం పార్టీ వైపు వాళ్ళు పోయినప్పటికీ కూడా.